భక్తులారా ఆద్యంతము రసవంతమైన ఈ రామాయణ మహాకావ్యంలో శిష్టు తరింపజేసేందుకు దుష్టుల్ని హరింపజేసేందుకు శ్రీహరి దాల్చిన రామావతార పరమార్థం అరణ్యకాండలో అడుగు పెట్టి పన్నెండేళ్లైంది పితృవాక్య వంశ సూర్యవంశ సోముడు సీతాపతి శ్రీరాముడు వెంట పురుషోత్తముని పదముతో ఇక అలా తీరణ ఉంది సాయంత్రం మంచి లగ్గం ఉంది శ్రీరాముడి పెళ్లి రోజున మీ పెళ్లి కూడా జరగాలి వారి సంగతి మీ పెళ్లి సరంజామంతా బుల్ల తాగల ముందే ఊరేగచ్చాడు చెప్పుకో అందమైన పంచవతి నన్ను అక్కడి నుంచి విడిపించా కానీ నువ్వు ఇచ్చిన చులక మాత్రం ఆ పంజరంలోనే ఉండిపోయింది దాన్ని విడిపించి స్వేచ్ఛగా వదిలే నాకు తృప్తిగా ఉంటుంది ఇంతేనా ఇంకా నయ్యం సీత బంగారనాడు అడుగుతాం అనుకున్నారు

నేను ఎంతవరకు మాట్లాడలేదు ఇప్పుడు చెప్తున్నాను ఆ అమ్మాయి బతుక అమ్మాయిని బతకలేవండి ఆ అమ్మాయికి మీ బిడ్డ వయసండి మీ కూతురు లాంటిదండి ఏకాకి గతన నాథుని రాకకు ఎదురు చూచు సీతా సతికి విస్తృతంబుగా పరి పరివిధముల అపశకునములు కనిపించే సాయంత్రం మీ పెళ్ళటగా రావణ లంకలో శ్రీరామనవమి రోజు కూడా సీతా కళ్యాణం జరగదు నువ్వు పెళ్లి చేసుకుని గెలవాలనుకుంటే ఆ ముహూర్తానికి ముందు నిన్ను చెరగొట్టి నేను పిలుస్తా పంచవతి ముంగిటను పంచబన్నెల కలల శోభరిగేందుక్రోషమున గీతాపహరణం శ్రీరాములకు తెలియజేయగా ఈ వీడియో మీకు